ఇక మోహన్ బాబు తీరుపై తీవ్రంగా మండిపడ్డారు బీజేపీ ఎంపీ Raghunandan Rao. జర్నలిస్ట్ పై దాడి చేయడం బాధాకరమన్నారు. జర్నలిస్ట్ పై భౌతికంగా దాడికి దిగడం సరికాదన్నారు. ఒక ఛానల్ ఒక రిపోర్టర్ మీదో జరిగిన దాడి కాదిది, మొత్తం మీడియా మీదే జరిగిన దాడిగా ఆయన చెప్పారు. అరెస్ట్ నుండి తప్పించుకోవడానికి మోహన్ బాబు ఆసుపత్రికి వెళ్లారన్నారు. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు ఎంపీ Raghunandan Rao.
గత 3-4 రోజులుగా మోహన్ బాబు గారి కుటుంబంలో జరుగుతున్నటువంటి ఘర్షణలకు సంబంధించిన అంశాలని లోపలికి పోయి కవరేజ్కి ప్రయత్నం చేయలే మీడియా మిత్రులు. గేట్ బయట ఉండి దాన్ని కవరేజ్ చేసే ప్రయత్నం చేసిన సందర్భంగా కుటుంబ తగాదాలని పరిష్కరించుకోలేక బయటకు వచ్చి గేట్ బయట ఉన్నటువంటి మీడియా మిత్రుల మీద దాడి చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ చలి, ఎండ, ఇది అది అనేటువంటి తేడాలు లేకుండా ఎక్కడైనా వార్తల కవరేజ్కి వస్తున్నటువంటి పత్రికారుల మీద, పత్రికా విలేకరుల మీద ఇట్లాంటి దాడులు చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా నిన్న అయ్యప్ప మాలలో ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా కనీసం చూడకుండా అక్కడేదో కొంపలంటకపోయినంత ఆవేశంగా ఆ మైకులు అట్టుకొని కొడుతున్నటువంటి విధానాన్ని చూస్తే ఆయనకు తెలవాలి, ఆ లోగో తల మీద తాకితే తల పగిలిపోతుంది, తల పగిలితే మనిషి చనిపోతాడు అనేటువంటి ఆ మాత్రం అవగాహన లేకుండా దాడి చేయడం అనేది బాధాకరం. పోలీసు ఉన్నతాధికారులు వెంటనే స్పందించాలి, హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి. మొగని కొట్టి మొగసాలకి ఎక్కినట్టు పోయి ఉల్టా ఆయననే దవాఖానలో జాయిన్ అయ్యి అరెస్ట్ను తప్పించుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని మీడియా మీద జరిగినటువంటి ఈ దాడిని అదొక టీవీ మీదనో ఒక పేపర్ మీదనో జరిగిన దాడిగా కాకుండా మొత్తం మీడియా మీద జరిగినటువంటి దాడిగా దాన్ని పరిగణలోకి తీసుకొని వెంటనే మోహన్ బాబుని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.